ఈ ఏడాది మొట్టమొదటి సంపూర్ణ సూర్యగ్రహణం సోమవారం నాడు ఏర్పడబోతోంది. 54 ఏళ్ల తర్వాత ఇలాంటి సూర్యగ్రహణం సంభవిస్తోంది. 1970లో చివరిసారిగా ఇలాంటి సూర్యగ్రహణం ఏర్పడిందని ఖగోళ శాస్త్రవేత్తలు చెబుతున్నారు. ఈ గ్రహణం ఎక్కడ కనిపిస్తుంది? మన తెలుగు రాష్ట్రాల్లో అలాగే భారత్లో ఈ గ్రహణం ఎఫెక్ట్ ఉందా? చాలామందికి ఈ విషయాలు తెలిసి ఉండవు. ఒకసారి నిపుణులు ఏం చెప్తున్నారో చూద్దాం. చంద్రుడు భూమి సూర్యుని మధ్య వెళ్తున్న సమయంలో సంపూర్ణ సూర్యగ్రహణం సంభవిస్తుంది. సూర్యుడిని పూర్తిగా కప్పివేసి ఆకాశాన్ని చీకటి చేస్తుంది. అయితే సంపూర్ణ గ్రహణానికి సంబంధించి అనేక విషయాలు ఒక్కొక్కటి వెలుగులోకి వస్తున్నాయి. నాసా కొన్ని నివేదికల ప్రకారం ఈ గ్రహణం గురించి హెచ్చరికలు కూడా జారీ చేశారు. ఈ గ్రహణం సమయంలో రోడ్డు ప్రమాదాలు పెరుగుతాయంటున్నారు శాస్త్రవేత్తలు. అయితే కొన్ని నివేదికల ప్రకారం అలాంటివి ఉండవంటూ ఉన్నారు. గ్రహణ సమయంలో అంత ప్రభావం ఉండదని కూడా చెప్తున్నారు. గ్రహణం ఏర్పడే సమయంలో హఠాత్తుగా ఏర్పడే చీకటి వెలుతుల వల్ల ప్రమాదాలు జరగవు, కానీ గ్రహణానికి ముందు ఆ తర్వాత గంటలలో ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉన్నాయంటున్నారు. గ్రహణం సమయంలో నెట్వర్క్ సమస్యలు కూడా ఎదుర్కోవాల్సి ఉంటుందంటున్నారు. లక్షలాది మంది ప్రజలు ఈ గ్రహణాన్ని ఏకకాలంలో ప్రత్యక్షంగా వీక్షిస్తారు. సో దీని కారణంగా సర్వర్ డౌన్ కావచ్చు, నెట్వర్క్ జామ్ వంటి సమస్యలు కనిపిస్తాయంటున్నారు నిపుణులు కూడా. సంపూర్ణ సూర్యగ్రహణం ఎక్కడ సంభవిస్తుందనే దాని గురించి మాట్లాడితే సూర్యగ్రహణం గురించి అమెరికాలోని అనేక పెద్ద ప్రాంతాల్లో సూచనలు కూడా జారీ చేశారు నేడు. నాసా నివేదిక ప్రకారం ఈ గ్రహణం Texas, Oklahoma, Arkansas, Missouri, Illinois, Kentucky అలాగే ఒహివా ఈ ప్లేస్లో ముఖ్యంగా న్యూయార్క్లోని మైనేజ్లో కనిపిస్తుందంటున్నారు. నాసా ప్రకారం ఇది మిచిగాన్, టెనెన్సీల్లో కూడా కనిపిస్తుంది. ఈ సంపూర్ణ సూర్యగ్రహణాన్ని ప్రత్యక్షంగా చూడాలని చాలామంది కూడా చూస్తూ ఉన్నారు. దీనికోసం ఏర్పాట్లు కూడా చేస్తూ ఉన్నారు. అయితే ఇది ఉదయం కాదు, ఈ కాలమానం ప్రకారం చూస్తే రాత్రి 10:30 ప్రారంభమై తెల్లవారుజామున 1:30 వరకు సంపూర్ణ సూర్యగ్రహణ ప్రభావం ఉంటుంది. ఈ సమయంలో జాగ్రత్తలు తీసుకోవాల్సిన వారు కూడా తీసుకుంటే చాలా మంచిదని, పిల్లల విషయంలో ముఖ్యంగా గర్భిణీ స్త్రీలైతే జాగ్రత్తలు తీసుకోవాలని కూడా తెలియజేస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఈ గ్రహణాన్ని చూడడానికి చాలామంది ఆసక్తి చూపిస్తూ ఉన్నారు. దానికి సంబంధించి ఏర్పాట్లు కూడా చేస్తూ ఉన్నారు.